ఇంకొక మహానుభావుడు కన్నీరు గార్చి గెత్సెమనేలో సిలువ విజయాన్ని సాధించాడు. కొడితే కొట్టు గట్టిగా ఒకసారి. హల్లెలూయా, హల్లెలూయా. ఆత్మలో సంతోషిస్తూ చప్పట్లు కొట్టు. ఈ కన్నీటి అనుభవం నాకు కావాలి, ఈ కన్నీటి ఆత్మ నాకు కావాలి, ఈ కన్నీటి విజయము నాకు కావాలి, ఈ కన్నీటి ఆశీర్వాదం నాకు కావాలి. నేను ఏడవగలిగితే, నేను మోకరించగలిగితే, నేను ప్రార్థన చేయగలిగితే, నేను కన్నీరు కార్చగలిగితే మేఘమును తయారు చేయగలను, చట్టాన్ని మార్చగలను, దేవుణ్ణి జయించగలను, పరిస్థితులు మార్చగలను. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. గోదావరి జిల్లాల్లో ఒక మాట ఉంటుంది, ఒక ఒక ప్రయోగం ఉంటుంది గోదావరి జిల్లాల్లో. చేత కాకపోతే అనండి అనే పదానికి ఒక వాడుక భాష ఏంటంటే ఏడవలేకపోతే చెప్పొచ్చు కదా అంట. మీరు ఎప్పుడైనా విన్నారో లేదో, చేత కాకపోతే అనే ప్రయోగాన్ని ఏమంటారంటే ఏడవలేకపోతే మరి ముందే చెప్పొచ్చు కదా, ఆ మాత్రం ఏడవలేకపోయావేంటి? ఎందుకు ఆ ప్రయోగం అంటారా? చేత కాకపోవడాన్ని ఏడవడాన్ని ఇలాగెందుకు అంటున్నారు అని నేను బాగా ఆలోచిస్తే నాకు యాకోబు గారు అర్థం చెప్పాడు. స్తోత్రం చెప్పండి. ఏడవటమే చేతైన తనమని, ఏడవటమే సామర్థ్యమని, ఏడవటమే మగసిరి తనమని స్వయంగా పరిశుద్ధాత్ముడు అంటాడు. అతడు మగసిరి కలిగి దేవునితో పోరాడి జయించాడు. ఎట్లనగా మలయోధుడా, కరాటేనా, కుంఫునా, ఏమిటా ఏమిటా మగసిరి కలిగిన పోరాటం అంటే? ఎట్లనగా అతడు కన్నీరు విడిచి ఆయన బతిమాలుకొనెను. ఒక వ్యక్తి సాయంకాలం ఎప్పుడో మోకాలు వేస్తే తెల్లారిపోయిందాక కంటిన్యూగా నాన్ స్టాప్గా ఏడు చేస్తే దేవుడు దాన్ని అన్నాడు, ఆడ్రా మగోడంటే. అది లోకల్ భాష. ఏసు రక్తం ఏం జయం. అతడు మగసిరి కలిగి దేవునితో పోరాడి జయించాడు. అదే ఇప్పుడు మనం ఎవరన్నా మగపిల్లలు ఏడ్చారు, ఎవరుగా అంటే ఆడపిల్లగా ఏడుపో నర్మయ్ అంటారు జనం. లోకం పరలోకం ఎప్పుడు ఆపోజిట్, సెట్ అవ్వదు. లోకం కరెక్ట్ అంటే పరలోకం తప్పు అంటుంది, పరలోకం మంచిదాన్ని లోకం ఒప్పుకుని చత్తలేదు. ఏమండో మీకు అర్థమవుతుందా? ఆడపిల్లలాగా ఏమిటా ఏడుపో నర్మై, మగపిల్లలు ఏడవకూడదు, సిగ్గు లేకపోతే సరే నర్మస్గా కంట్రోల్ చేసుకోవాలి, ఎమోషన్స్ అన్ని కంట్రోల్. ఏమంటది ఆడపిల్లలాగా నర్మై అని అని ఈయన్ని తిట్టి ఊరుకోడు, అటు తిరిగి ఆడింగోళ్ళ ఏడుతున్నాడు సన్నాసి అని ఈడికి చెప్తాడు. మళ్ళీ ఈ లోకములో ఏడుపు ఆడింగితనముగా అభివర్ణించబడి అవహేళన చేయబడుతుంది, కానీ బైబిల్ గ్రంథములో ఏడుపు మగసిరితనంగా చెప్పబడుతుంది. అందుకే గతంలో ఒక పెద్ద ఫ్లెక్సీ చేసి మా ఇంట్లో పెట్టా, చిన్న గుడిసె లాంటి కొంప ఉన్నప్పుడు అందులో ఉండేది, నీట్గా రాయించి పెట్టా. అందులో ఏమని తెలుసా?
ఆత్మీయ జీవితంలో కన్నీరు కార్చకపోవటమే ఆడింగితనం అని రాసిపెట్టా. యేసు రక్తమే జయం. పెద్ద పెద్ద అయ్యగారులు వచ్చినప్పుడు చూసి, అబ్బా అన్న ఏంటి ఇట్టండి పెడతావు నువ్వు, డైనింగ్ టేబుల్ దగ్గర నీవు తిండిపోతువైతే గొంతు కత్తి పెట్టుకొని రాసి పెట్టా. నువ్వు అన్నం పెడతా పెట్టావు అసలు రమ్మన్నావు నన్ను, నువ్వు ఇది చూపిస్తాక రమ్మన్నావు అన్నాడు పాస్టర్ గారు. అది చూసుకుంటా తిన్నా అన్నాను. ఇంకేం తింటావు అని కోప్పడిపోయాడు నా మీద. చాలా రాశా, ప్రేమ కలిగిన ఆకున్న భోజనం వేసి శ్రేష్టం, ఇలాంటివన్నీ ఏరుకొచ్చి ఒక అరడజన్ రాశా. డైనింగ్ టేబుల్ ఎదురుకుండా వచ్చిన ప్రతి గెస్ట్ అవి చూసుకుంటే తినాలి. యేసు రక్తం ఏం చేయ. హల్లెలూయా చెప్పరే, హల్లెలూయా. హాల్లో కూర్చుంటేమో కన్నీరు అంటివి, డైనింగ్ టేబుల్ వస్తేనేమో కత్తి పెట్టుకోమంటివి. అసలు నీ ఉద్దేశం ఏంటంటే బైబిల్ ఉద్దేశమే, నాకు సొంత ఉద్దేశం ఏమీ లేదు నాయన. మంచి మంచి వాళ్ళందరూ ఆమేన్ అన్నారా? హల్లెలూయా. దేవునికి స్తోత్రము కలుగునగాక. అందుకనే చెప్తున్నాడు, కన్నీటి ప్రార్థన చాలా విలువైంది, చాలా శక్తి కలిగింది, చాలా ప్రయోజనకరమైంది, చాలా ఆశీర్వాదకరమైంది. దేవుడు చెప్తున్నాడు, ఒక్క రాత్రి కన్నీరు కార్చగలిగితే, సింపుల్ చెప్తాను సూత్రం, పెద్ద పెద్ద లెక్కలెక్కర్లేదు. ఇరవై సంవత్సరాలు విదేశాల్లో ఉద్యోగం చేశాడు, ఓవర్ టైంల మీద ఓవర్ టైంలు చేశాడు, పగలు ఎండకెండాడు, రాత్రి మంచుకు తడిచాడు, నిద్ర కళ్ళకు దూరం అయిపోయింది. ఎంత కష్టపడితే పదిసార్లు జీతం కోసి పంపించాడు వాడు. భూమి మీద ఎవడైనా ఒక ఓనర్ దగ్గర ఇరవై సంవత్సరాలు పనిచేస్తే జీతం పెరుగుతుంది తగ్గుతుందా? వీడికి అక్కడికే తగ్గింది, అదొక వెరైటీ. ఇరవై సంవత్సరాలు విదేశాల్లో ఉద్యోగం చేసినా బతుకు బాగుపడలేదు, కానీ బయటకు వచ్చేసి కొండ మండ చెంపు దెబ్బలు కూడా పంపించేసి ఫ్యామిలీ అనుకున్న బ్యాచ్ అంతా పంపించి ఒక్కడే మిగిలి ఏడితే తెల్లారిపాటికి ఆశీర్వాదం వచ్చేసింది. స్తోత్రం చెప్పండి. దేవుని కృప ఏంటంటే మనకు వారానికి ఐదు రూపాయలు వారానికి ఐదు రూపాయలు చందా వచ్చే టైంలో ఈ మాట యేసుప్రభు చెప్పాడు నాకు. ఇరవై సంవత్సరాలు విదేశాల్లో పనిచేసిన రాని ఆశీర్వాదం తెల్లవారులు ఏడితే వచ్చేసింది రాని. ఇక ఆ మొక్కట్టేసుకున్నప్పటి నుంచి నా దీనస్థితిని చూసి కొంచెం పెద్ద పెద్ద అయ్యగారులు, రే ఇటు రారా, ఇందులో చేరరా, చిన్న సంతకం పెట్టరా, నీకు ఏదో ఒకటి ఇస్తాను రా అంటే, అక్కర్లేదా, ఒక రాత్రి ఎడితే తెల్లారిపాటికి వచ్చేద్దనే ఉంది. నేను ఎందుకో బెంజమిన్ సి కొమాన్పల్లి అయ్య గారికి బాగా నచ్చాను నా యవనకాలం నుంచే. నన్ను చాలా ప్రేమించేవాడు, ఇష్టపడేవాడు. ఎక్కడ కనపడ్డా, రే నువ్వు రారా, ఒక సంతకం పెట్టరా, నీకు ఏది వెళ్తా తీసుకెళ్ళరా అనేవాడు. అంకుల్ వద్దు అంకుల్ అన్నాడు. ఎవరు చెప్పి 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 అలసిపోయాడు. చాలా సంవత్సరాల తర్వాత విశాఖపట్నం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం గ్రౌండ్స్లో ఓ సభ జరుగుతుంది, అక్కడికి పోయాను. నేను అక్కడ కూర్చుని కూర్చుని రే ఇట్రా అని పిలిచాడు. ఏంటి ఎక్కడ కనపడ్డావు ఏంటంటే, దేవుడు ఇక్కడ సేవ పంపించాడు అన్న. ఇప్పటికైనా పాడేరు చుట్టుపక్కల మనకు బోల్డ్ మినిస్ట్రీ ఉంది, ఓ సంతకం పెట్టు, ఏజెన్సీ మినిస్టర్ చూసుకుంది, కానీ నిన్నే ఇన్ఛార్జిగా పెడతాను, మాకు కూడా నమ్మకస్తులు కావాలి, చిన్నప్పటి నుంచి తెలిసిన పిల్లగాడివి నువ్వు, చేసుకోరా జాగ్రత్తగా, నీకు బేభత్సంగా ఉంటుంది అన్నాడు. వద్దంకులు నాకు వేరేది. ఎవడు రీడు. సుబ్బలక్ష్మి కళ్యాణ మండపంలో కనీసం వంద మంది దైవ సేవకులు వింటూ ఉండగా అయ్యగారు చెప్పిన మాట ఏంటంటే, దరిద్రుని ఎవడు బాగు చేయలేడు, అదృష్టవంతుని ఎవడు నాశనం చేయలేడు, నువ్వు రెండో రాకు, నువ్వు పోరాకి అన్నాడు.
దర్శనం సేవ అంటావు, ఈ సేవ కాబట్టి పాపిసొమ్మ, సేవ డబ్బేరా, శుభ్రంగా తినుండమంటే పనికి మళ్ళీ తెలివితేటలు మాట్లాడుతున్నావు అని కోపడ్డాడు. అది కాదు అంకుల్, యాక్చువల్గా దేవుడి దర్శనం. ఓయ్ నాకు చెప్పకరా దర్శనం గురించి చెప్పబో అన్నాడు. స్తోత్రం చెప్పొచ్చుగా, పోన్లే అందరితో కలువు, ఇడిపోగలగా. కనుక వాక్యములో వ్రాయబడిన మాట ఏంటంటే, దేవుని బిడ్డలారా శ్రద్ధగా ఆలోచించండి. ఒక రాత్రంతా ఆయన దగ్గర గడిపితే, స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా హల్లెలూయా. దేవుని వాక్యమును బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు బిడ్డలారా. ఈ రోజున దేవుడు వేవేల మందికి దీవెనగా మార్చాడు, విస్తారమైన సేవ నా చేతికి అనుగ్రహించాడు. ఎన్ని వేల మందికి బాప్తిస్మ ఇచ్చిన లెక్కలేనంతగా ప్రభు కార్యం చేశాడు. వేలకు వేల మంది సేవకుల్ని ఆర్డినేషన్ చేసేలాగా చేశాడు. దేశ దేశాలు వారానికి మినిమం ఒక్కసారి అయిపోయింది విమానం ఎక్కటం. ఇక మినిమం ఒక్కసారి అని ఉంటుంది గ్యారెంటీగా వారంలో. పొజిషన్ ఏంటి తెలిసిన ఒరిజినల్గా సైకిల్ వేసుకు వెళ్ళిపోతా, విమానం శబ్దం పడితే ఆపేసి అలా చూసి వాళ్ళు ఎంత అదృష్టవంతులు ఎక్కలేసి ఎగిరిపోతున్నారు, సైకిల్ తొక్కలేక చచ్చిపోతున్నారు నేను అనుకునేవాడిని. మరి నాకు నేనే ఏయ్ బాధపడకరా శాస్త్రి, మేఘం వచ్చింది అంతకన్నా పైకి వెళ్ళిపోతాం అల్లెల్లోయా అనుకుని ఇంటికి వచ్చేవాడిని. హల్లెలూయా. సైకిల్ ప్యాచ్ పడిపోతే తెల్లారిపోతున్న పలానా గ్రామానికి వస్తానని చెప్పి నీలో పంచర్ అయిపోయింది. ఎలాగ ప్రభు రాత్రి అంతా రెండు రూపాయల కోసం ఏడ్చిన బతికింది. అన్నగారి మీద నాకు ఎందుకు గౌరవం ఏర్పడింది అంటే, వారిని చూసిన మొట్టమొదటి సీన్ ఏంటి తెలుసా? మంచి సఫారీ సూట్ వేసుకుని ఏ దళదళలాడిపోతుంది, మంచి గోధుమ రంగులో తలతలలాడిపోతుంది. బ్రీఫ్ కేసు ఉంది కూడా అరిస్టో కార్డు, ఎక్కడ తగ్గలా, ఏ క్లాస్ అని లెదరు, మంచి టిప్ టాప్కి వచ్చాడు స్టేజీ మీదకి. నేనున్నా నా కూటంలో, ఎవరు భలే ఉన్నారు బాబు, సూట్ కేసు సఫారీ సూటు బేభత్సంగా ఉంది. ఆ బ్రీఫ్ కేసు కూడా తెచ్చి ఇక్కడ పెట్టుకున్నాడు. డబ్బులు ఉండి ఉంటాయి బాగా, సూట్ కేసు వదులుతలేదు, ఎవరికి ఇత్తలేదు పెద్ద మనిషి అనుకున్నాను. నాలుగు వందన వచనాలు చెప్పి స్తోత్రాలు చెప్పిన తర్వాత సూట్ కేసు ఓపెన్ చేసి అందులోంచి బాగా సొట్టలు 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 పడిపోయిన పాత ఒక గిన్నె తీసి, నేను ఈ గిన్నె పట్టుకొని ఊరూరు తిరిగి ఇళ్ళ దగ్గర అడుక్కుని బతికాను, నా యేసే నన్ను ఇలా మార్చాడు అన్నాడు. పిచ్చెక్కిపోయింది అంతేగా. ఆడెవడో టికెట్ కొనితే విమానం ఎక్కినాడు కూడా విమానం కొనేసి నన్ను సెల్ఫీలు పెడుతున్నాడు వాడు. ఆడెక్కింది కూడా ఆడెవడో టికెట్ కొనిస్తేనే.
అర్ధ రూపాయలు లేనోడికి ఎంత అడవడి. మొన్న ఒకడు ప్యాంట్ వేసుకొచ్చాడండి, ఎనిమిది జోబులు ఉన్నాయి ఆడి ప్యాంటు చుట్టూ తిరగా, అన్ని జోబులే, అన్ని దానికి తాడు గీడు కట్టించాడు. మళ్ళీ నేను అడిగాను, తమ్ముడా నీకు ఆదాయం ఎంత ఉంటుంది అంటే, నాకెక్కడ అంకుల్, నేను చదువుకున్నా. మరి అర్ధ రూపాయి సంపాదన లేదు, ఆరు జోబులు ఎందుకురా నీకు? అడవుడు ఎక్కువ కొంతమందికి, ఏముండదు వాడి దగ్గర, పొట్టగొత్తి అక్షరం కొండదు, ఓ అడవుడు చేసేస్తుంటాడు. అడవుడి గారు భూమి మీద ఉంటారు, మీరు అలా ఉండబాకండి అని చెప్తున్నాను. అర్థమైతే ఆమేన్ చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. సంసోను ఏమండి, సంసోను వెయ్యి మంది సర్దారులను చంపి ఒక దా గాడి దవంగా చిత్త కొట్టేసి శవాలు కొండలా కుప్పలాగా అవతల పడేసి యువతలకు వచ్చి ఫోటోషూట్ పెట్టి విలేకరి సమావేశం పెట్టి, సుచిత్ర వెయ్యి మందిని కొట్టి చంపిన వీరుడు శాంసన్ రాయ్ పేపర్లో బ్యానర్ టైటిల్ పెట్టో. సింపుల్గా వెయ్యి మందిని సావకొట్టి బండ సందులో కూర్చున్నాడంట. నీకు అదేం కర్మరా, నువ్వు సింహాన్ని చంపినోడివి, మూడు వందల లక్కలు పరిగెత్తి పట్టుకున్నవాడి, ఫిలిస్తీన్లు గోధుమ చేలు తగలబెట్టిన వాడి, వెయ్యి మంది ఫిలిస్తీన్ సర్దారులని తొడలతో తుంట్ల వరకు విరిచి చంపేసినోడివి, పచ్చి గాడి దవడ ఎముకతో ఫిలిస్తీన్లు కొట్టి శవాలు గుట్టబోసినోడివి. నీ రేంజ్ అంటే కోట గోడ అడ్డ గడియలు ఓడబీకిసినోడివి. నువ్వు ఎక్కడ ఉండాలా? ఏతాము బండ సందులో బస చేసిన కాదు, నివసించెను. అంటే తాత్కాలికంగా కాదు, అతని పర్మనెంట్ ప్లేసే. సాధించేవేమో సింహాలు చంపడమా, కోట గోడలు ఓడబీకి కొండ మీదకి విసరటమా, వెయ్యి మంది సర్దారులు తిరిచి చంపేయటమా, పచ్చి గాడిద దవడ ఎముకతో శవాల గుట్ట పేరు చేయటమా, సంఖ్యలను తారపోగల్లాగా తెంపేయటమా, ఇన్ని బీభత్సాలు చేసి వచ్చి సింపుల్గా ఎక్కడ ఉన్నాడు? మన సందులో. ఒదిగి ఉండడం, తగ్గి ఉండటం, దాగి ఉండటం చేతకట్లా చాలా మందికి. ఇడు అర్ధ రూపాయికి పనిచేయడు, అడవుడి మాత్రం బీభత్సంగా ఉంటుంది. అర్థమైన స్తోత్రం చెప్పండి. శాంసన్ కనబడుతున్నాడా మనకి? గొలియాతును ఒక్క దెబ్బకి చంపి తలకాయ నరికి ఆడి కత్తి ఒక చేతిలో, ఆడి తలకాయ ఒక చేతిలో పట్టుకొచ్చి సౌలు గారి కాళ్ళకాడ పెట్టి చేతులు కట్టుకొని సౌలు పంపిన కల్లా చోట్లకెల్లా పోయి సుబుద్ధి కలిగి పని చేసుకొని చూవచ్చును. అదే మన బ్యాచ్ ఎలా ఉంటుంది? ఏయ్ సౌలా సహోదరా, నిన్ను మించిన వాడనైతిని, నువ్వు భయపడి వణికితివి, గదిలో దాక్కుంటివి, నేను పోయి చంపితిని, తల నరికి తెచ్చి తిని, ఏమందువు సింహాసనం వదిలేయ్, లేకపోతే చంపేతానంటాడు వీడు. సింహమనే చంపితిని, గొలియాతునే నరికితిని, నీవెంత సౌలా క్షేమము కోరుకుంటుచువా పారిపొమ్ము, సింహాసనం వదిలివేయము. కాళ్ళకాడ పెట్టి చేతులు పంచుకొని నువ్వేం చెప్తే అది చేస్తాను మహాప్రభు అంటున్నాడు. మ్యాటర్ ఉన్నవాడు ఎప్పుడు కుదురుగానే ఉంటాడు. అడవుడిగాడు ఉంటాడు చూడొకడు, సన్నాసి రకం. చిచ్చి నేను అటు ఉండకూడదు అనుకున్న వాళ్ళు స్తోత్రం చెప్పండి.
అబ్బాయిలు కొంతమంది సౌండ్ తగ్గింది ఏంట్రో, మీ ఇష్టం మరి. దేవునికి స్తోత్రం. క్వాలిటీ ఉండాలి బతుకులో, గోల చేయటం కాదు. స్తోత్రం చెప్పండి. నాకు ఒకడు గుర్తొచ్చాడు, యెరికో త్రోవ పక్కన కొంతమంది కూర్చొని అడుక్కుంటున్నారంట. ఎవరండి అదే? మీకు బైబిల్ బాగా తెలిసింది. దేవునికి స్తోత్రం. దావీదు కుమారుడా నన్ను కరుణించుమయ్యా అని గోలబెట్టి ఏడుతున్నాడు. యేసు ప్రభు వారు అనేక మందిని బాగు చేస్తా వాళ్ళ విశ్వాసాన్ని పరీక్షిస్తున్నాడు. ఈ లోపు వాడు, నర్మాయ్, you country boat village fellow, keep quiet, we are decent people, officials, why are shouting, keep అంటే ఈడెవడీడు, నేను ప్రార్థన చేసుకుంటే ఈడు నన్ను తిడతాడేంటి, వీడు తెంగరోడు అనుకుంటాను, ఆడు ఇంకా గట్టిగా చేస్తున్నాడు. ఆడు ఉండమ్మా, ఈడు ఎవరో ఈ అడవుడి ఏయ్ చెప్పాను అరవద్దని, కంట్రోల్. ఏ ఇంతమంది అఫీషియల్స్ పెద్ద పెద్ద వాళ్ళు నాయకులు ఏంటి అరుతున్నావేంటి, ధర్మజాయ్ ఆయన ఇంకా సౌండ్ పెంచేస్తున్నాడు వాడు. నేను ఐదారు రకాల వర్షన్స్, అన్ని రకాల కామెంటరీస్ టెస్ట్ చేశాను. ఆడెవడో ఇక్కడ లేదు, ఏమైనా కామెంటరీలో ఉందేమో, రెఫరెన్స్ బైబిల్లో ఉందేమో. యేసు ప్రభు వారి క్రూసేడ్ని, ర్యాలీని, మీటింగ్ని హ్యాండిల్ చేస్తున్నాడు ఒంటి చేత. రాయ్ సైలెంట్, రాయ్ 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 అని అందరు లైన్లో పెడతారు. ఇది ఎవడు అసలు ఈడు? ఈడు కన్వీనరా? కాదు. పన్నెండు మందిలో ఒకడా? కాదు. యేసు ప్రభు సహోదరుడా? కాడు. ఎరుకోపట్నం చైర్మనా? ఆడేమి కాదు. మరి ఎవడాడు? అడవుడి. ఈ గుడ్డోడికి సంబంధించినోడు కాదు, యేసు ప్రభు సంబంధించినోడు కాదు, పన్నెండు మందిలో ఒకడు, అసలు ఎరుకోపట్నం చైర్మన్ ఆడెవడాడు? ఆడి అడావుడి ఆడి కంట్రోల్ చేసి తీరు చూస్తే అసలు మీటింగ్ ఆడే పెట్టించడం అనుకుంటాం మనం. అయ్యి మాట్లాడి చెప్పాను నీకు, సైలెంట్. అయ్ చూసే వాళ్ళందరికీ ఈడే కన్వీనర్ అనుకుంటాను అందరూ. సార్ ఎక్కడ కూర్చోమంటారు సార్? ఎలా అడుగుచ్చా, స్టాల్ పెట్టుకోమంటే బ్యాగ్ స్టాల్ పెడతాకి వెళ్ళారు అంటే ఈడెవడీడు? అందరికీ వందనాలు అంటలా అందరికీ. ఎందుకు చెప్తున్నాను నేను, అసలు నువ్వేంటో తెలుసుకోరా, ఎందుకురా అడవుడి? మారు మనసు పొందిన వాళ్ళు మట్టుకు స్తోత్రం చెప్పండి. ఆడు గుడ్డోడు, ఆడు బాధ ఆడుకుంది, ఆడికి యేసు ప్రభు మళ్ళీ ఛాన్స్ దాటిపోతే రాడు, మళ్ళీ ఊరు వెళ్ళిపోతే నేను ఎప్పుడు కడుక్కోవాలి, ఇప్పుడు కాళ్ళ మీద పడిపోతే నాకు సూపు వస్తుంది, దర్జాకి అందరిలాగా నేను బతుకొచ్చి, ఆడు బాధ ఏదో ఉంది, ఆడు ఏడుతున్నాడు, నీకు ఎందుకురా? ఇలాంటివన్నీ మరి ఎలా సార్ సెట్ చేయాలి? మనం సెట్ చేయగల, యేసు ప్రభు సెట్ చేస్తాడు. God is smart enough to deal with such cases. ఆడు ఏం చేశాడు యేసు ప్రభు? రాయ్ రారా అన్నాడు. చూసా, అది డైరెక్ట్ యేసు ప్రభు మరి ఏంటనుకున్నా, you country fellow అని యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. యేసు ప్రభు దగ్గరికి వచ్చాక ప్రభు అంటాడు, కొంచెం వాడిని చేయి పెట్టుకుని తీసుకురా అన్నాడు.
నాకేదన్నా పోస్ట్ ఇస్తామనుకున్నాను, నన్ను బాగా కంట్రోల్ చేస్తున్నావరా సూపర్ వాలంటీర్ అంటామనుకున్నాను, ఆడిని పట్టురమ్మన్నావా? ఎవడైతే తిట్టాడో, ఎవడైతే నోరు మూసుకోమన్నాడో, ఎవడైతే కసురుకున్నాడో ఆడికే డ్యూటీ వేశాడు. అరే అని జాగ్రత్తగా చేయబట్టుకుని తీసుకురాడు అని. మేము నచ్చలేదు, మా మెయింటెనెన్స్ నచ్చలేదు, నీ కేకలు నచ్చినాయి అంట రా అని చేయబట్టుకు తీసుకెళ్ళాడు. ఇప్పుడు తెలిస్తే నీకు పాయింట్ అర్థమైపోతే కేకలేసేయాల. హల్లెలూయా. మంచోళ్ళందరూ అన్నారా? దేవునికి స్తోత్రము కలుగునుగాక. అందరు చెప్పండి హల్లెలూయా. దేవుని వాక్యం ఏం చెప్తుంది? ఇప్పుడు దుఃఖపడువారు అనండి గట్టిగా, ఇప్పుడు దుఃఖపడువారు అనండి గట్టిగా. ఈ అవకాశం దాటిపోతే, ఈ రాత్రి దాటిపోతే, ఈ కూడిక దాటిపోతే, నీ ఛాన్స్ పోతే, ఒక సమయం వస్తే ఏడ్చినా నీకు ప్రయోజనం ఉండదు, ఏడ్చినా నీకు ఉపయోగం ఉండదు, ఏడ్చినా నీకు ఆన్సర్ ఉండదు. మా సంఘంలో చిన్నప్పటి నుంచి భయభక్తులు కలిగి పెళ్ళిన చిన్న పిల్ల ఇంటర్మీడియట్ వయసుకు వచ్చేసింది. ఇంటర్మీడియట్కి వచ్చేసి బైపీసీ తీసుకుంది. తీసుకున్న కంచి శనివారం ప్రార్థన కొత్త మానేసింది. ఆదివారం వచ్చినా ఎప్పుడెప్పుడు అయిపోద్దా పారిపోతున్నట్టుగా ఉంటుంది. ఏంటి పిల్ల చాలా భక్తి కలిగి పెరిగింది కదా, సడన్గా మొత్తం ప్రోగ్రామ్ మారిపోయింది ఏంటి అని ఒకసారి కేకేశా. ఏయ్ పిల్ల ఇట్రా అన్నాను. అంకుల్ ప్రార్థన చేస్తున్నావా అన్నాను. ఇదివరకుట్లాగా కుదరట్లేదు అంకుల్. ఏ బైపీసీ అయితే రికార్డులు అంకులు రాయలేక చచ్చిపోతున్నాను. నేను రాస్తున్నాను, మా అన్నయ్య రాస్తున్నాడు, మా మమ్మీ రాస్తుంది, అయినా సరిపోవట్లేదు. ముగ్గురు చదువుతున్నారు బైపీసీ ఆ కొంపలో. ముగ్గురు రికార్డులు రాసి నానా సావులు చచ్చిపోయినా పని తెములుతలేదు. మరి నువ్వు ప్రార్థనా జీవితం వదిలేసేవేంది బిడ్డ? చక్కగా చిన్నప్పుడే బాగా ప్రార్థన చేసుకునేదానివి. ఓ గంట ప్రార్థన చేస్తే కానీ స్కూల్కి వెళ్ళేదానివి కాదు, ఎట్ట మారిపోయేవేంట్రా అంటే టైం అసలు ఉండట్లేదు అంకుల్, నాకు కూడా బాధగానే ఉంది కానీ అసలు సరిపోవట్లేదు అంకుల్ అంది. నేను అన్నాను బాధపడకు బిడ్డ, రేపు ఎలాగో పాతాళం వెళ్తావు కదా అక్కడ చేసుకుంది కానీ ఎన్ని యుగాలైనా ప్రార్థన చేసుకోవచ్చే బాబు, నీకు తిరిగి ఉంటుందంటే. అయ్య బాబోయ్ అంకుల్, మరి అంకుల్ అంతే. ఆ ధనవంతుడు తెగ చేసేస్తాడు ప్రార్థన చూసావా ఎక్కడా? నాకు ఐదుగురు సహోదరులు కారణం, వాళ్ళు నా వల్ల నశించిపోయిన ఆత్మల భారం వచ్చేసింది అడిగి. అమ్మో ఎంత ప్రార్థన పరుడై నశించిపోయే ఆత్మల కొరకు అంగలారుస్తున్న ధనవంతుడు. ఎక్కడా? విజయనగరం అంగలార్పుకోవటంలో కాదు, ఆడు పాతాళంలో పెట్టాడు కోటం. నేను అన్నాను ఇక్కడ ప్రార్థనకు రాకపోయినా ప్రార్థన చేసుకుపోయినా పర్లా, ఉత్తినే పాస్టర్లు బెదరగొడతారు కానీ ఏం పర్లా మానేయండి, ఎందుకంటే పాతాళంలో చేసుకోవచ్చు.
అక్కడ బాగా అంగలార్చొచ్చు. నేను ఎప్పటికప్పుడు నిప్పేటి తగలేస్తూ ఉంటాను, అబ్బా ఓ ప్రభు అనొచ్చు నువ్వు. స్తోత్రం చెప్పరే, బాధపడిందా? వామ్మో వద్దనుకుంటే ఇప్పుడు దుఃఖపడువాడు ధన్యులు. దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. దుఃఖ పడకపోవటం ఆదాముకు మైనస్ అయింది, దుఃఖ పట్టం దావీదుకు ప్లస్ అయింది. దుఃఖ పడకపోవటం సౌలుకు మైనస్ అయింది, దుఃఖ పట్టం శాంసన్కి ప్లస్ అయింది. ఏడు చేస్తే చాలనుకోకు, ఇప్పుడు ఏడితేనే క్లారిటీ వచ్చిన వాళ్ళు మట్టుకే ఆమేన్ అనండి. ఇక రెండో క్లారిటీ, ఇప్పుడు ఏడిస్తే ఓకే, కాకపోతే ఏ పాయింట్ మీద, అసలు ఏ పాయింట్ మీద ఏడుతున్నావని ఏడు చేస్తే చాలా. ఓసారి దేవుని వాక్యాన్ని పరిశీలన చేద్దాం. రెండవ కొరింథీ పత్రిక ఏడవ అధ్యాయం పదో వచనం.
దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగజేయును. ఈ మారు మనసు దుఃఖమును పుట్టించదు, అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగజేయును.
అది దేవునికి స్తోత్రం చెప్పండి. దైవ చిత్తానుసారమును దుఃఖం రక్షణార్థమైన మారు మనసును కలిగించును గాని లోక సంబంధమైన దుఃఖము మరణమును నాశనాన్ని కలుగజేస్తుందంట. ఇప్పుడు దుఃఖపడువారు ధన్యులు, ఇప్పుడు దుఃఖపడువారు ధన్యులు. జఫన్యా శాస్త్రి వచ్చాడు, రాత్రి అంతా ఒకటే పాయింట్, ఏడితేనే నయం, ఏడితేనే సూపర్ అన్నాడు అని ఆళ్ళ మీద ఏళ్ళ మీద పడి ఆడవబాకు. పాయింట్ అర్థమైందా? శరీర సంబంధమైన దుఃఖం, లోక సంబంధమైన దుఃఖం నాశనాన్ని మరణాన్ని కలిగిస్తుంది. అంటే నాకు తిండి లేదనో, నాకు డబ్బులు లేవనో, నాకు బట్టలు లేవనో, నాకు ఖరీదైన వస్తువులు లేవో, వెండి బంగారం లేవనో, నాకన్నాడు బాగుపడిపోతున్నాడనో, వాడిని దేవుడు దీవించేశాడనో, వాడు నాకన్నా వెనకాల వచ్చి ముందుగా డెవలప్ అయిపోయాడనో, ఏదో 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 దుఃఖపడుట ధన్యమన్నాం కదా అని పాపిష్టి దుఃఖాలు అనకూడదు సుమా. నీ దుఃఖం శరీరాన్ని బట్టి కలగకూడదు, నీ దుఃఖం లోకాన్ని బట్టి కొట్టకూడదు, నీ దుఃఖం అసూయని బట్టి కలగకూడదు. నీ దుఃఖం దైవ చిత్తానుసారమైందై ఉండాలి. అది దేవుడు మెచ్చే కారణమై ఉండాలి, అది దేవుడు చెప్పిన విషయమై ఉండాలి, అది దేవుడు ఒప్పించిన కారణమై ఉండాలి, అది దేవుడు కోరుకున్న దుఃఖమై ఉండాలి. దైవ చిత్తానుసారమైన దుఃఖమైతేనే మేలు. కానీ వాళ్ళ మీద వీళ్ళ మీద పడి తిండి కోసం, డబ్బు కోసం, పదవి కోసం, అసూయతోనో శరీరాశలతోనో ఏడిస్తే అది నీకు మరణం. ఏదో ఏడిచేస్తే పని అవదు, అది నీకు మరణం.
దుఃఖపడితే దుః ధన్యత. రెండు, ఇప్పుడు దుఃఖపడితేనే ధన్యత. మూడు, అది ఆత్మ సంబంధమైనదైతేనే, దైవ చిత్తానుసారమైనదైతేనే. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నిజంగా కన్నీటికి అంత విలువ ఉందంటావా?